హాయ్ అండి. ఈరోజు వీడియో అయితే మీకు ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఆడపిల్ల అందమే వేరు. ఆ కోరిక లేని వారు ఆడపిల్లని ఏ విధంగా చూసినా సరే ఎంతో సంతోషపడతారు. ఆడపిల్ల ముగ్గులు వేసిన, ఇంటిని అలంకరణ చేసిన, బొమ్మలు వేసిన చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకంటే మా పాప డ్రాయింగ్ కానీ, ముగ్గులు కానీ, అలంకరణ కానీ చాలా బాగా చేస్తుంది. ఒకవేళ అలా ఆడపిల్ల లేనివారు ఎప్పుడైనా మనం barbie బొమ్మలు పిల్లలకి కొంటూ ఉంటాం కదా, అలాంటి barbie బొమ్మల్ని అందమైన ఆడపిల్లల్ని అలంకరణగా చేసి, అంటే పాతగా బార్బీలు ఉంటాయి కదా, చాలామంది చిన్నప్పుడు కొనుక్కుని వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటారు. వాటిని అందంగా అలంకరణ ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఎవరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను మా ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో ఇలా barbie బొమ్మలకి మా అమ్మాయి అయితే డెకరేషన్ అయితే చేసుకుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి barbie collection చాలా చేసింది. ఇంకా కాలేజీకి వెళ్ళడం వాటితో పని లేదు కాబట్టి అవన్నీ అందంగా అలంకరణ చేసి కబోర్డ్స్లో పెట్టుకుంటే వచ్చిన వారి దృష్టి అంతా ఆ barbie బొమ్మల మీదే ఉంటుంది. ఇది ఎలా అలంకరణ చేశారు, ఇది ఎలా డిజైన్ చేశారని. మా అమ్మాయి అయితే తానే సొంతంగా ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసులతో, ఇంట్లో ఉండే మనకి రోల్డ్ గోల్డ్ నగలు అవి ఉంటాయి కదా, అవి పాతవి ఇరిగిపోయినవి పాడైపోయినవి అలాంటి వాటిని ఫెవిక్విక్ పెట్టి వాటికి అందంగా అలంకరణ అయితే చేసుకుంది. ఆ వీడియోలు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి చేసి చాలా రోజులు అయ్యింది, వీడియో పెడదామని ఇంకా నేను పెట్టలేదు. ఎందుకంటే ఎవరికన్నా యూజ్ అవుతాయేమో అని మళ్ళీ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరింట్లో ఈ barbie బొమ్మలు లేకుండా ఉండవు ఆడపిల్ల ఉన్న ఇంట్లో. అవి చిక్క రీమోడల్ చేసుకొని ఇలా అందంగా పెళ్లి కూతురు కింద, పెళ్లి కొడుకు కింద ఇలా అలంకరణ చేసుకోండి. చాలా ఈజీ. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా కావాలి అనుకుంటే కనుక నాకు ఇందులో వీడియోలో కామెంట్ చేయండి. వీలైతే ఇలా అలంకరణ చేయడానికి ట్రై చేస్తాము. చూసారు కదా ఎంత అందంగా ఉందో. చిన్న పాప కాడ నుంచి పెళ్లి కూతురు వరకు, అలా ప్రెగ్నెన్సీ లేడీ ఎలా ఉంటుందో కూడా మీకు అవి కూడా barbie బొమ్మ అందంగా అలంకరణ చేస్తుంది. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తున్నాను, అన్నీ చూడండి. వీడియోకి అయితే చాలామంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ శారీ కట్టడం కూడా చాలా ఈజీ. మన ఇంట్లో ఉండే వేస్ట్ బ్లౌజులు, అంచున్న బ్లౌజుల్ని చిన్నగా కట్ చేసి మనం చీర ఎలాగైతే కట్టుకుంటామో అలాగే టైట్గా కట్టేసి బ్లౌజ్ కూడా వేసి దానికి అందంగా జడల్లి మా పాప అయితే ఇలా చేసిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ వీటిని అడుగుతారు.
ఆడపిల్ల అంటేనే అందము. అలా ఆడపిల్లలు లేని వారు ఇలా బొమ్మల్ని అలంకరణ చేసుకొని ఇచ్చక మీ కోరిక అయితే తీర్చుకోవచ్చు. పాత బార్బీల్ని ఇలా రీమోడలింగ్ చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు షేర్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా అసలు ఎంత అందంగా ఉందో. దానికి అంటే ఆడపిల్లకి ఎలాంటి వస్తువులు పెడితే, ఎలాంటి అలంకరణ చేస్తే అందంగా ఉంటారు అన్నది మనకి ఈ బొమ్మల రూపంలో తెలుస్తుంది. అలాగే ఇక్కడ పెళ్లి కొడుకును కూడా అందంగా పట్టు పంచ పైజామా వేసి అందంగా అలంకరణ చేసింది. మన ఇంట్లో ఉన్న వస్తువులేనండి, ఇందులో మనం బయట నుంచి తెచ్చి అలంకరణ చేసింది ఏమీ లేదు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే. చిన్నప్పుడు అందరూ ఈ బొమ్మలతో ఆడుకునేవారు. మనం ఆడుకున్నాం, మన పిల్లలు ఆడుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇది ఒక జ్ఞాపకంగా ఉండిపోతాయని ఇలా అలంకరణ చేసుకు మన కబోర్డ్స్లో పెట్టుకుంటే రేపు మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా చూసి సంతోషిస్తారు. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి. మీ ఇంటిని అందంగా అలంకరణ చేసుకొని ఈ barbie బొమ్మల్ని డెకరేషన్ అయితే చేసుకోండి. Thank you. ఇంకా చాలా barbie బొమ్మలు రెడీ చేసిందండి. అవి నేను కబోర్డ్స్లో పెట్టేశాను. అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తున్నాను, చూడండి. అవి కూడా చాలా ఉన్నాయి. అంటే బయట పెడితే దుమ్ము పడుతుంది, అందుకని నేను సెల్ఫ్లో కవర్లో పెట్టేశాను. దాని కింద వాటర్ బాటిల్ పెట్టడం వల్ల ఆ barbie బొమ్మలు అనేది కొంచెం నిలబడుతున్నాయి.